ఒక పేద బాలుడు రోల్స్ రాయిస్ని ఎలా సృష్టించాడు? రోల్స్ రాయిస్ కథ. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యుత్తమ లగ్జరీ కార్లలో రోల్స్ రాయిస్ బ్రాండ్ అనేది ఒక పేరు. ఈ బ్రాండ్ యొక్క చరిత్ర ఎంతో సమర్థంగా అనేక ప్రత్యేకతలతో నిండిపోయింది. మీరు ఇప్పటికీ ఈ బ్రాండ్ గురించి ఎక్కువగా తెలుసుకోలేదా? అయితే ఇక్కడ ఈ వీడియోలో మనం రోల్స్ రాయిస్ యొక్క అద్భుతమైన కథ, దాని ప్రారంభం, అంతరంగ మార్పులు, ఈ బ్రాండ్ డిజైన్లు, ఆఫర్లు, భవిష్యత్తు మరియు ఇంకా అనేక విశేషాలను మీతో పంచుకోబోతున్నాము. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే అంశాలు: రోల్స్ రాయిస్ ప్రారంభం. మనం రోల్స్ రాయిస్ యొక్క పూర్వ చరిత్ర గురించి తెలుసుకోబోతున్నాము. ఇది ఎలా ప్రారంభమైంది, దాని స్థాపకులు ఎవరు మరియు వారు కాపాడిన విలువలు ఏమిటి? ప్రాథమికంగా ఈ సంస్థకు చెందిన చార్లెస్ రోల్స్ మరియు సర్ హెన్రీ రాయిస్ మధ్య భాగస్వామ్యం ఎలా ఏర్పడింది, వారి అనుబంధం ఎలా రూపుదిద్దుకుంది అన్న అంశాలను మీకు వివరిస్తాము. రోల్స్ రాయిస్ యొక్క విశిష్టత. రోల్స్ రాయిస్ కార్ల యొక్క అద్భుతమైన స్ట్రక్చర్, అద్భుతమైన ఇంజనీరింగ్ను మరియు ప్రపంచంలోనే అత్యుత్తమంగా గుర్తించబడే వాటిని గురించి మాట్లాడుకుందాము. వారి బ్యాడ్జ్ ఆఫ్ హానర్, సీక్రెట్స్ మరియు టెక్నాలజీ ఉపయోగించే విధానం గురించి వివరణ ఇవ్వబోతున్నాం. కార్ డిజైన్ మరియు శాస్త్రవేత్తలు. కార్ల డిజైన్ను తీర్చిదిద్దే శాస్త్రవేత్తలు ఎవరు? వారి ప్రక్రియ ఎలా సాగుతుంది మరియు ఈ కార్లలోని ప్రత్యేకతలు ఎలా ఆకర్షణీయంగా ఉంటాయనే దానిపై మీకు సమగ్ర అవగాహన ఇచ్చేందుకు మనం వివరంగా చర్చించబోతున్నాం. భవిష్యత్తు తరహాలు మరియు ఇన్నోవేషన్లు. రోల్స్ రాయిస్ భవిష్యత్తు ప్రణాళికలు మరియు కొత్త మోడల్స్ ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుంటాము. ఈ బ్రాండ్ యొక్క ఆటోక్రాట్ కార్లు మరియు కొత్త ప్రాజెక్టులు మోటరింగ్ ప్రపంచంలో ఏ విధంగా రివల్యూషన్ తీసుకువస్తాయో ఆ విషయాన్ని తెలుసుకుంటాము. రోల్స్ రాయిస్ కార్ల ప్రయాణం. Charles Rolls, sir Henry Royce మరియు ఇతర ప్రముఖుల కథలు, వారి జీవితం, వారు కలిసిన మార్పులు మరియు బిజినెస్ వ్యూహాలు ఈ బ్రాండ్ను ఎలా స్థాపించాయో ఈ వీడియోలో అద్భుతంగా తెలిపే ప్రయత్నం చేస్తాం. ప్రపంచవ్యాప్తంగా రోల్స్ రాయిస్ ప్రభావం. ఈ బ్రాండ్ ప్రపంచంలోని అనేక ప్రముఖుల హృదయాల్లో ఎలా స్థానం సంపాదించింది? ప్రముఖ ప్రజల, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తల నుండి మొదలుకొని సినిమా నటుల వరకు ఈ బ్రాండ్ ఎలా విస్తరించింది అన్నది మీకు తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉంటుంది.
రోల్స్ రాయిస్ మోటరింగ్ భవిష్యత్తు. రోల్స్ రాయిస్ కార్ల సహజమైన ఇంజనీరింగ్, టెక్నాలజీ మరియు ప్రత్యేక డిజైన్ను అన్వయించడం వలన మోటరింగ్ భవిష్యత్తులో వారు ఏ స్థాయిలో ఉండబోతున్నారో ఈ వీడియోలో తెలుసుకోండి. వ్యాపార విజయాలు. రోల్స్ రాయిస్ సంస్థను వ్యాపారంగా ఎలా అభివృద్ధి చేశారు మరియు సంస్థ గమనించిన అద్భుతమైన విజయంపై వివరాలను తెలుసుకుంటాము. మొత్తానికి ఈ వీడియో రోల్స్ రాయిస్ గురించి మీరు ఎప్పుడూ వినని అనేక విషయాలను బయటపెట్టబోతుంది. ఇది మీకు ఈ బ్రాండ్ మరియు దాని పట్ల నిగమించిన అద్భుతమైన అభిమానం మరింత పెంచుతుంది. రోల్స్ రాయిస్ అనేది పంతొమ్మిది వందల నాలుగులో చార్లెస్ రోల్స్ మరియు హెన్రీ రాయిస్ స్థాపించిన బ్రాండ్. ఇది ప్రారంభంలోనే ఒక చిన్న భాగస్వామ్యంగా ప్రారంభమైంది, కానీ ఇది క్రమంగా ప్రపంచంలోని అత్యుత్తమ కారు తయారీ సంస్థగా ఎదిగింది. రోల్స్ రాయిస్ చరిత్రలో ప్రాముఖ్యం ఉన్న ఇద్దరు వ్యక్తులే చార్లెస్ రోల్స్ మరియు హెన్రీ రాయిస్. చార్లెస్ రోల్స్ పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో జన్మించారు. ఆయన చిన్నప్పటి నుండి మెకానికల్ ఇంజనీరింగ్లో ఆసక్తి చూపేవాడు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో రోల్స్ బర్మింగ్హామ్లో సేల్స్ వ్యక్తిగా చేరారు మరియు అతని దగ్గర ఉన్న కార్ల పట్ల ఆసక్తి తక్షణమే పెరిగింది. అప్పట్లో కార్ల సంఖ్య చాలా తక్కువ ఉండేది. చార్లెస్ రోల్స్ తన మొట్టమొదటి కారును పంతొమ్మిది వందల నాలుగులో కొనుగోలు చేసి తన అదృష్టాన్ని పరీక్షించారు. ఇంకా హెన్రీ రాయిస్ పద్దెనిమిది వందల అరవై మూడులో జన్మించారు. అతని బాల్యకాలం మెకానికల్ ఇంజనీరింగ్ శిక్షణతో గడిచింది. మొదటి నుంచి అతని మేనేజింగ్ మరియు ఇంజనీరింగ్ పరమైన ప్రతిభలు రోల్స్ రాయిస్లో కీలకమైన పాత్ర పోషించడానికి ఆయనను సిద్ధంగా చేశాయి. హెన్రీ తన ప్రతిభను పంతొమ్మిది వందల నాలుగులో ఫార్టీ బై ఫిఫ్టీ హెచ్పి మోడల్తో చాటుకున్నాడు. ఇది రోల్స్ రాయిస్ కార్ల కొత్త దశకు ప్రారంభం కావడమే కాదు, అతని ఇంజనీరింగ్ కళను కూడా ప్రతిబింబించింది. ఈ భాగస్వామ్యం రోల్స్ రాయిస్ పేరుతో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన కార్ల బ్రాండ్ను సృష్టించింది. పంతొమ్మిది వందల ఆరు వారు ప్రవేశపెట్టిన forty by fifty H P model అనేది స్వతంత్రంగా నిర్మితమైన తొలి లగ్జరీ కారు. ఈ కారు కూడా ప్రతినిధి కారు కావడంతో అది రోల్స్ రాయిస్ యొక్క నాణ్యతకు చిహ్నంగా మారింది. దీంతో రోల్స్ రాయిస్ ప్రపంచవ్యాప్తంగా పేరు పొందింది.
సంస్థ తన ప్రారంభ దశలోనే లండన్, ప్యారిస్, న్యూయార్క్, ముంబై వంటి నగరాలలో బ్రాంచ్లు ప్రారంభించింది. కాలక్రమేణా వారి మోడల్స్ మరింత జటిలతతో మరియు టెక్నాలజీ ఆధారంగా ఉండటం మొదలైంది. ఇవి ప్రత్యేకమైన కస్టమర్ అనుభవాలను పంచుకోవడం మొదలుపెట్టాయి. రోల్స్ రాయిస్ కార్లు మరియు సంస్థ గొప్ప ప్రమాణాలు ఏర్పరచుకున్నాయి. ఈ ప్రయాణం ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ, రోల్స్ రాయిస్ సృష్టించిన కార్ల బ్రాండ్ ప్రపంచంలోనే అత్యంత శ్రేష్టమైన కార్లలో ఒకటిగా గుర్తింపు పొందింది. రోల్స్ రాయిస్ యొక్క ప్రధాన లక్ష్యం ఒకటే, ప్రపంచంలో అత్యుత్తమైన, శ్రేష్టమైన మరియు అత్యంత నమ్మదగిన కార్లను రూపొందించడం. ఈ సంస్థ మొదటి నుండి ఈ లక్ష్యాన్ని అందుకోవడానికి శ్రద్ధ పెట్టింది. పంతొమ్మిది వందల నాలుగులో రోల్స్ రాయిస్ బ్రాండ్ ప్రారంభం కావడమే కాకుండా వారి మొదటి లక్ష్యం అనేక అంశాల్లో ప్రయోగాలను చేయడమేనని చెప్పవచ్చు. ఈ లక్ష్యం మొదటి నుండి అనేక అనుభవాలతో పాటు వ్యక్తిగత పరంగా అత్యంత శ్రేష్టత కలిగిన కార్ల తయారీదారులుగా నిలబడటానికి యత్నించడం ప్రారంభించారు. చార్లెస్ రోల్స్ మరియు హెన్రీ రాయిస్ తమ ప్రయాణాన్ని మొదలుపెట్టినప్పుడు వారు ఒక ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకున్నారు. అది ఏమిటంటే, ఒక కారును సృష్టించడమంటే అది ఒక సాధారణ విషయం కాదు, అది ఒక కళ. అప్పుడు వారు అత్యధిక శ్రేష్టత, నాణ్యత మరియు భద్రతను కూడా కలిగి ఉండే కార్లను రూపొందించాల్సిన అవసరం పుట్టింది. జర్మనీలో, ఫ్రాన్స్లో, ఇంగ్లాండ్లో, మిగతా దేశాలలో కారు తయారీ పరిశ్రమలు చురుగ్గా ఉన్న రోల్స్ రాయిస్ ఏకైక విధంగా ఈ లక్ష్యాన్ని సాధించడాన్ని ఆశించింది. మొదటి మోడల్స్ ప్రయాణికుల సౌలభ్యానికి ప్రాముఖ్యతనిచ్చి, ఇది అధిక ప్రయాణికుల అవసరాలను తీర్చగలగడం ద్వారా విజయాన్ని సాధించింది. రోల్స్ రాయిస్ యొక్క ముఖ్య లక్ష్యం వారి కార్లలో ప్రతి ఒక్క భాగం మరియు పరికరం అత్యంత నాణ్యతతో ఉండేలా చూస్తారు. ఎవరైతే ఈ కార్లను కొనుగోలు చేయాలని కోరుకుంటున్నారో వారు అధిక ధనం ఖర్చు చేయగలిగే వారు మాత్రమే కాకుండా ప్రత్యేకతకు విలువ ఇచ్చేవారు. ఈ విధంగా రోల్స్ రాయిస్ సంస్థ గ్లోబల్ అగ్రస్థాయిలో ఒక బ్రాండ్గా నిలబడింది. పంతొమ్మిది వందల నాలుగులో రోల్స్ రాయిస్ ఈ వృత్తిలో ప్రవేశించిన తర్వాత వారు అనేక ప్రయోగాలు చేయడం ప్రారంభించారు. వారు తీసుకున్న మొదటి అద్భుతమైన మోడల్ రోల్స్ టెన్ హెచ్పి అనే పేరు పొందింది. ఇది రోల్స్ రాయిస్ నుండి వచ్చే తొలి కారులో ఒక ముఖ్యమైన దశను సూచించింది.
మొదటి దశలో ఈ మోడల్ వారికి అంతర్జాతీయ గుర్తింపును తెచ్చిపెట్టింది. టెన్ హెచ్పి మోడల్ ప్రారంభం నుండి ఇతర కార్లతో పోల్చుకుంటే చాలా విలక్షణంగా ఉండేది. మొదటి ఇంజిన్ డిజైన్, పరికరాల సమన్వయం, లక్షణాల పరంగా కార్ల పరిశ్రమలో కొత్త దశను తెచ్చింది. ఈ కార్లు మార్కెట్లో ఉన్న ఇతర కార్లతో పోలిస్తే జ్ఞానం మరియు నైపుణ్యాన్ని విస్తృతంగా అందించాయి. రోల్స్ రాయిస్ కార్ల నిర్మాణంలో పరిశీలించబడిన ప్రతి అంశం ఆధారంగా దాని భవిష్యత్తును అందుకుంటాయి. వినియోగదారుల అవసరాలను గమనించి ఇంజనీరింగ్ పరంగా ప్రత్యేకమైన మార్పులు చేస్తున్న రోల్స్ రాయిస్ కంపెనీ యొక్క దృష్టి ప్రత్యేకంగా కార్ల శ్రేష్టతపై పెరిగింది. కానీ ఈ చరిత్ర, విజ్ఞానం మరియు ప్రేరణ చేసే ప్రయాణం ఎప్పటికీ కొనసాగుతుంది. రోల్స్ రాయిస్ కంపెనీ గురించి తెలుసుకున్నప్పుడు ఈ సంస్థ యొక్క అద్భుతమైన లక్ష్యాలు, కృషి మరియు ఆవిష్కరణలు మనల్ని ఎప్పటికీ ఆకట్టుకుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుంది అని అనుకుంటున్నాము. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.